మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి ఎంత బాగుందో U shape hair cut. ఇలా కట్ చేయడానికి చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. దీనికి పెద్దగా స్టెప్స్ ఏమి ఉండవు, జస్ట్ 5 స్టెప్స్తోని కంప్లీట్ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే దీనిని మనం ఓన్గా కట్ చేసుకోలేము, ఇంకొకరి సపోర్ట్ అవసరం అన్నమాట. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎంత ఈజీగా ఉంటుందో మీకే అర్థమైపోతుంది ఈ వీడియో చూసిన తర్వాత. తిను మా సిస్టర్, తనకి నేను చాలాసార్లు నేనే Hair Cut చేశాను. ఇంతకుముందు ఇలా లేయర్ కట్ చేయించుకుంది, ఇప్పుడు first time U shape hair cut చేస్తున్నాం.
ఇంకొక దీనికంటే కొంచెం నా చెయ్యి పైకి లేస్తలేదు సంపూర్ణ.
సరే నేనే చెప్తా. ఇక్కడ వరకు,
ఇంకో కొంచెం కిందికి.
ఇక్కడికి. ఓకే.
ఇలా Hair Cut చేసేటప్పుడు చాలా అంటే చాలా ఫన్నీ ఫన్నీ కన్వర్సేషన్స్ జరిగినాయి. పాపం తనని నేను చాలా ఆడుకున్నాను ఈ వాటర్ స్ప్రే చేసే ప్రాసెస్లో, అందుకే నేను బాగా నవ్వుతున్నాను అనమాట. అందులో ఒక చిన్న ఫన్నీ కన్వర్సేషన్ మీకు పెడతాను, నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి.
ఇట్లా పోసి.
నొప్పు ఎప్పుడు గిర కట్ చేస్తావా సంపూర్ణ? ఏ జోక్ కట్ గిడ కట్ చేస్తావా? కట్ చేస్తే ఇక్కడ
ఫస్ట్ అయితే వాటర్తోని జుట్టు మొత్తం తడుపుకోవాలి. కాకపోతే తనని నేను ఫస్ట్ ఎక్కువ వాటర్ పోయడం వల్ల ఇంకెక్కువ తడపలేదన్నమాట. నార్మల్గా జుట్టును తడిపిన. ఇలా తడిపిన తర్వాత చిక్కులు లేకుండా మొత్తం దూసుకోవాలి. ఇలా దూసుకున్న తర్వాత మధ్యలో పాపడి తీసి ఇటు చెవికి ఈక్వల్గా స్ట్రైట్గా ఉండేలాగా ఇలా సైడ్కి పాపడి తీసుకొని మళ్ళీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు వైపులా ఇలా పాపడి తీసుకొని కొంచెం హెయిర్ ముందుకు అనుకోవాలి. ఈ వీడియో కొంచెం లెంతీ ఉంటుంది, అయినా కూడా మీకు అర్థమవుతుందని ఇంత లెంతీగా పెట్టాను. చూడండి, నేను రైట్ సైడ్ కూడా అదే విధంగా స్ట్రైట్గా పాపడి తీసుకొని కొంచెం హెయిర్ ముందుకు అనుకున్నాను. ఇక ఇప్పుడు బ్యాక్ సైడ్, ఇక బ్యాక్ సైడ్ కూడా చిక్కులు లేకుండా మొత్తం మళ్ళీ నీట్గా దువ్వుకోవాలి. ఇలా దువ్వుకున్న తర్వాత మళ్ళీ ఒక లైన్ తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నా చూడండి. అలా కొంచెం హెయిర్ తీసుకొని మళ్ళీ అంటే ఇది భుజంకి ఈక్వల్గా ఉండాలన్నమాట. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వైపులా ఇలా స్ట్రైట్గా తీసుకొని కొంచెం హెయిర్ సైడ్ కనుక్కోవాలి. ఇక ఇప్పుడు మధ్యలో హెయిర్ ఉంది కదా, ఈ హెయిర్ని మనము పొడవు ఎంతవరకు పెట్టుకోవాలి అనుకుంటే అంత కట్ చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది, ఏమనుకోకండి. కానీ నేను ఇక్కడ స్ట్రైట్గా కట్ చేశాను. ఇలా వేళ్ళ మధ్యలో హెయిర్ పెట్టి మనకి ఎంత పొడవు కావాలి అని చెప్పి.
చూడండి, ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ హెయిర్ అంతా డ్రై అయిపోయింది. సో మళ్ళీ నేను కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ చిక్కులు లేకుండా స్ట్రైట్గా దువ్వుకోవాలి. ఇక్కడ ఇలా దువ్వుకున్న తర్వాత ఇంతకుముందు మనం కట్ చేసిన హెయిర్ ఉంది కదా, స్ట్రైట్గా కట్ చేసిన హెయిర్ని ఇందులో కొంచెం పెట్టి ఇలా ఇందులోకి కలిపేసుకోవాలి. కలిపేసుకొని దానికి ఈక్వల్గా మనం హెయిర్ని కట్ చేయాలి. అయితే ఈ హెయిర్ కట్ చేసేటప్పుడు ఈ టూ లేయర్ ఉంది కదా, ఈ లైన్ మనకి భుజానికి ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇలా ఈక్వల్గా తీసుకొని ఆ హెయిర్కి ఈక్వల్గా మనం ఈ హెయిర్ని కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ రైట్ సైడ్ కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా భుజం వైపు అనుకొని కట్ చేయటం వల్ల ఈ వెనక సైడ్ ఉంది కదా, ఆ హెయిర్ కంటే ఇది కొంచెం పైకి వస్తుంది అనమాట. అందుకని చెప్పి మనం భుజం వైపు ఈ హెయిర్ని పెట్టుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత వెనక కన్నా కదా, చూడండి ఇక్కడ కొంచెం పైకి వచ్చింది హెయిర్. సేమ్ ఇదే విధంగా రైట్ సైడ్ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం హెయిర్ ఎక్కువ తక్కువ అయింది, అక్కడ నేను ఈక్వల్ చేస్తున్నాను. ఇలా ఎక్కువ తక్కువ అయినప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం హెయిర్ ఎక్కువైంది కదా అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఈక్వల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇలా రైట్ సైడ్ కూడా అదే విధంగా మళ్ళీ కొంచెం హెయిర్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని మళ్ళీ రైట్ హ్యాండ్కి భుజానికి ఈక్వల్గా ఉండేలాగా హెయిర్ని పెట్టి, ఈక్వల్గా లేకపోయినా కానీ భుజానికి కొంచెం వెనకాల అయినా పర్లేదు, అలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ తన భుజం కొంచెం ముందుకొచ్చింది, అంటే చెయ్యి ముందుకు అన్నది అంతే. ఇలా పెట్టి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్ట్రైట్గా అనుకొని మనం కట్ చేసుకోవాలి. ఈ U shape hair cut చేయడం చాలా ఈజీ ప్రాసెస్.
ఈ వీడియో చూసిన తర్వాత బ్యూటీ పార్లర్కి వెళ్ళనవసరం లేదు.
మీకు ఈ వీడియో అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, ఓకేనా? ఇలా ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత హెయిర్ని వెనుక కంటే చూడండి, కొంచెం హెయిర్ పైకి వచ్చేసింది, అంటే యూ షేప్ లాగా కనపడింది. ఇక్కడ సేమ్ మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న హెయిర్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ కింది వైపు హెయిర్ని ఇలా ఈక్వల్గా సెట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మళ్ళీ కొన్ని వాటర్ తీసుకొని మళ్ళీ జుట్టుని ఇలా తడిపి మళ్ళీ దూసుకోవాలి స్ట్రైట్గా. ఇలా దూసుకున్న తర్వాత నెక్స్ట్ కట్ చేసిన హెయిర్ ఉంది కదా, అది కొంచెం తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇంతకుముందు మనం భుజానికి ఈక్వల్గా కట్ చేసాం కదా వెనకాల వైపు దానికి, ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి భుజానికి ముందు వైపు ఈ హెయిర్ మొత్తం ఈక్వల్గా అనుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంతకుముందు తీసుకున్న హెయిర్కి ఈక్వల్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు ఇలా హెయిర్ కనుక బయటికి వస్తే మళ్ళీ స్ట్రైట్గా దువ్వుకొని ఈక్వల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్ని రైట్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలి. ఆ వీడియో కొంచెం అర్థం కాదనుకుంటా మీకు. సేమ్ ఇప్పుడు ఈ వైపు ఎలా చేశానో సేమ్ ఇదే విధంగా రైట్ సైడ్ కూడా కట్ చేసుకోండి. చూడండి ఎలా వచ్చిందో. అంటే మనం కట్ చేసిన కొద్దీ ఈ సైజ్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇక ఇప్పుడు రైట్ సైడ్ ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ కట్ చేసాం కదా, సేమ్ అదే విధంగా రైట్ సైడ్ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపించట్లేదు కదా నేను కట్ చేసేది. ఓకే, లెఫ్ట్ వైపు ఎలా కట్ చేసామో రైట్ సైడ్ కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇది ఫైనల్ లుక్. చూడండి ఎంత బాగొచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీరు ట్రై చేశారో లేదో కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మా చెల్లికైతే ఈ హెయిర్ స్టైల్ బాగంటే బాగా నచ్చింది, తన లుక్ మొత్తం చేంజ్ అయిపోయింది. సో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చారంటే I feel very happy and thank you so much for watching. ఇంతసేపు ఓపిక్గా నా వీడియో చూసినందుకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, bye.